నమస్తే, welcome to YoYo T V. దేశంలో చాలా కాలం నుంచి ఎన్నికల బాండ్లతో అనేక సమస్యలున్నాయని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. విపక్షాలు, న్యాయ కోవిదులు, ప్రజాస్వామ్య సంస్థలు ఎన్నికల బాండ్లకు వ్యతిరేకంగా తమ గళమెత్తి పోరాడుతున్నాయి. వాటి వల్ల లాభం కంటే నష్టమే అధికంగా ఉందని ఆరోపిస్తున్నాయి. ఇంతకీ ఎలక్టోరల్ బాండ్లంటే ఏంటి? దీంతో ఉన్న సమస్యలేంటి? ప్రజా హక్కులకు ఇది ఏ విధంగా భంగం కలిగిస్తోంది? దీనివల్ల ఎన్నికల ప్రక్రియకు వచ్చిన నష్టమేంటో ఓసారి చూద్దాం. ఎన్నికల బాండ్ అంటే రాజకీయ పార్టీలకు డబ్బు డొనేట్ చేసేందుకు వీలు కల్పించే డాక్యుమెంట్. ప్రామిసరీ నోట్ తరహాలో దీన్ని జారీ చేస్తారు. ఈ ఎన్నికల బాండ్ల పథకాన్ని రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరంలో అప్పటి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జైట్లీ బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో దీన్ని తొలిసారిగా ప్రవేశపెట్టారు. రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చేందుకు ఈ electoral bonds పథకాన్ని తీసుకొచ్చారు. ఇక మొదటిసారి ఈ బాండ్ల అమ్మకాలు రెండు వేల పద్దెనిమిది మార్చి ఒకటవ తేదీ నుంచి పదవ తేదీ వరకు జరిగాయి. ఈ ఎలక్టోరల్ బాండ్లపై బ్యాంకులు ఎలాంటి వడ్డీ చెల్లించవు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సూచనల మేరకు ఎలక్టోరల్ బాండ్లను జనవరి, ఏప్రిల్, జూలై, అక్టోబర్ మొదటి పది రోజుల్లో బ్యాంకులు జారీ చేయగా పార్టీలకు విరాళాలు ఇచ్చేవారు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. వెయ్యి రూపాయల నుంచి కోటి రూపాయల విలువైన బాండ్లను కొనుగోలు చేసే వీలుంటుంది. వీటిని తమకు నచ్చిన రాజకీయ పార్టీకి విరాళంగా ఇవ్వచ్చు. ఓ వ్యక్తి లేదా కంపెనీ ఎన్ని ఎలక్టోరల్ బాండ్లనైనా కొనుగోలు చేయొచ్చు. వీటిని స్వీకరించిన రాజకీయ పార్టీలు పదిహేను రోజుల్లోగా ఎన్కాష్ చేసుకోవాలి. ఆ గడువు దాటితే బాండ్ విలువ మొత్తం ప్రధానమంత్రి నేషనల్ రిలీఫ్ ఫండ్కు బదిలీ అవుతుంది. ఈ స్కీమ్ ద్వారా నిధులు అందుకునే పార్టీలు దాతల పేర్లు, వివరాలు వెల్లడించాల్సిన అవసరం లేదు. ఎన్నికల సంఘానికి ఏటా సమర్పించే నివేదికలో దాతల వివరాలు పొందుపరచాల్సిన అవసరమూ లేదు. అయితే రాజకీయ పార్టీలు ఇరవై వేల రూపాయలకు మించి నగదు రూపంలో సేకరించే విరాళాల వివరాలు ఖచ్చితంగా బహిర్గతం చేయాల్సి ఉంటుంది. కానీ ఎన్నికల బాండ్ల విషయానికొస్తే అలాంటి నిబంధన లేదు. ఎన్నికల బాండ్ల విరాళం మొత్తం ఎంత పెద్దదైనా ఆ వివరాలు వెల్లడించాల్సిన అవసరం లేదు. ఇది పారదర్శకతకు విఘాతం కలిగిస్తుందని ప్రజాస్వామ్య సంస్కరణల సంఘం వంటి సంస్థలు సహా పలువురు ప్రముఖులు ఆందోళన వ్యక్తం చేశారు. దేశ పౌరుల ప్రాథమిక హక్కు అయిన సమాచార హక్కు చట్టాన్ని సైతం ఇది అతిక్రమిస్తుంది. ఎన్నికల బాండ్లు పౌరులకు ఎలాంటి వివరాలను అందించవని ఏడీఆర్ పేర్కొంది. ప్రభుత్వం నుంచి వివరాలు అడిగి తెలుసుకునేందుకు వీలు కల్పించే సమాచార హక్కు చట్టాన్ని ఇది నీరుగారుస్తుందని అభిప్రాయం వ్యక్తం చేసింది. అవినీతిని అరికట్టడమే లక్ష్యంగా ఎన్నికల బాండ్లు తెచ్చినట్లు కేంద్రం చెబుతోంది. అదే అసలైన లక్ష్యమైతే సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘించడం ఏమాత్రం సమర్థనీయం కాదని సుప్రీంకోర్టు తన తాజా తీర్పులో తేల్చి చెప్పింది. ఎన్నికల బాండ్ల వివరాలు పౌరులకు అందుబాటులో లేకున్నా కేంద్ర ప్రభుత్వం మాత్రం వాటిని సులభంగా యాక్సెస్ చేయవచ్చనేది ఓ వాదన.
బాండ్లు కొనుగోలు చేసిన దాతల వివరాలు ఎస్బీఐ వద్ద ఉంటాయి కాబట్టి ఆ వివరాలను కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఎప్పుడైనా పొందవచ్చని ఏడీఆర్ తన నివేదికలో పేర్కొంది. పెద్ద మొత్తంలో బాండ్లు కొనుగోలు చేసిన వారిని కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు లక్ష్యంగా చేసుకునే ప్రమాదం ఉందని కొందరి ఆందోళన. దీనిపై సుప్రీంకోర్టు సైతం ఆందోళన వ్యక్తం చేసింది. ఈ పథకం గోప్యత, విశ్వసనీయత కొందరికే పరిమితమవుతోందని సుప్రీంకోర్టు గత ఏడాది నవంబర్లో పేర్కొంది. ఎస్బీఐ వద్ద ఉన్న వివరాలను దర్యాప్తు సంస్థల ద్వారా అధికారంలో ఉన్నవారు తెలుసుకోగలరు. ఏ రాజకీయ పార్టీకి ఎవరు ఎంత విరాళం ఇచ్చారన్నది చూడగలరు. అదే విపక్షంలో ఉన్న వారికి అటువంటి అవకాశం లేదని సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. ఎన్నికల బాండ్లు అధికార పార్టీకే లాభం చేకూర్చేలా ఉన్నాయని ఏడీఆర్ వాదిస్తోంది. ఎన్నికల సంఘం వివరాల ప్రకారం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు మార్చి మధ్య ఎన్నికల బాండ్ల ద్వారా రాజకీయ పార్టీలు పొందిన మొత్తం విరాళాల్లో యాభై ఏడు శాతం బీజేపీకే వెళ్లాయి. ఎన్నికల బాండ్ల ద్వారా ఈ కాలంలో బీజేపీ ఐదు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు విరాళాలు సేకరించగా, రెండో స్థానంలో ఉన్న కాంగ్రెస్ తొమ్మిది వందల యాభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే సమీకరించగలిగింది. ఎన్నికల బాండ్ల ద్వారా విపక్ష పార్టీలకు విరాళాలిస్తే తమను కేంద్రం లక్ష్యంగా చేసుకుంటుందన్న భయాలు కొందరు దాతల్లో ఉన్నాయని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. నిబంధనల ప్రకారం ఎన్నికల బాండ్లను స్టేట్ బ్యాంక్ మాత్రమే విక్రయించాలి. దీనిపై కూడా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఎస్బీఐ ప్రభుత్వ ఆధీనంలోని సంస్థ కాబట్టి బాండ్లను విక్రయించే అధికారం సైతం పరోక్షంగా కేంద్రం చేతుల్లోనే ఉంటుందనేది మరో వాదన. ఎన్నికల బాండ్లు ప్రవేశపెట్టిన సమయంలో కంపెనీ చట్టంలోనూ మార్పులు చేసింది మోడీ సర్కార్. కార్పొరేట్ డొనేషన్లపై ఉన్న పరిమితిని తొలగించింది. రాజకీయ పార్టీలకు అపరిమిత విరాళాలిచ్చేందుకు వీలు కల్పించింది. అంతేకాకుండా భారత్లోని రాజకీయ పార్టీలకు విదేశీ కంపెనీలు విరాళాలు ఇవ్వకూడదన్న నిబంధనను తొలగించింది. దేశంలోని అనుబంధ సంస్థల ద్వారా పార్టీలకు విరాళాలిచ్చే అవకాశం కల్పించింది. ఇది లాబీయింగ్ను చట్టబద్ధం చేసేలా ఉందని ఏడీఆర్ ఆందోళన వ్యక్తం చేసింది. కంపెనీల చట్టానికి చేసిన మార్పుల ద్వారా అవినీతి పెరుగుతుందని ఏడీఆర్ హెడ్ విశ్రాంత మేజర్ జనరల్ అనిల్ వర్మ అభిప్రాయం వ్యక్తం చేశారు. నగదు అక్రమ రవాణా పెరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. దాతల గోప్యత సమస్యాత్మకంగా ఉంది. ఎవరు డొనేట్ చేస్తున్నారో మనం చెప్పలేం. డొనేట్ చేసిన వారు పెద్ద కార్పొరేట్ కంపెనీ కూడా అయి ఉండొచ్చు. షెల్ కంపెనీల ద్వారా ఆ డబ్బును తరలించి ఉండొచ్చు. ఈ కంపెనీలు ప్రభుత్వాల నిర్ణయాన్ని ప్రభావితం చేసేందుకు ప్రయత్నం చేస్తాయి. ఈ డొనేషన్ను ఆ కంపెనీలు పెట్టుబడిగానే భావిస్తాయి. ఈ విధానం అవినీతిని చట్టబద్ధం చేసింది. సంస్థాగత అవినీతికే ఆజ్యం పోసిందని ఆయన ఆరోపించారు. కాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో కంపెనీ చట్టానికి చేసిన మార్పులను తప్పుపట్టింది. ఆదాయ పన్ను చట్టం, ప్రజా ప్రాతినిధ్య చట్టం, కంపెనీల చట్టానికి చేసిన మార్పులు రాజ్యాంగ విరుద్ధమని స్పష్టం చేసింది. ఎన్నికల బాండ్లు పార్టీలకు అధికారికంగా ముడుపులిచ్చే సాధనంగా మారకూడదని విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అధికారంలో ఉన్నది ఎవరైనా ఆ పార్టీకే అధిక విరాళాలు వచ్చే అవకాశం ఉంది. ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలకు సమాన అవకాశాలు ఉండాలన్న విధానానికి ఇది భంగం కలిగిస్తుందని ఏడీఆర్ హెడ్ అనిల్ వర్మ అభిప్రాయం వ్యక్తం చేశారు.